ప్రొవోకేషన్ హత్య చేసేంత వరకు వెళ్తుందంటారా ఈ టైప్ ఆఫ్ ప్రొవోకేషన్ ఎందుకంటే అల్లారు ముద్దుగా పెంచుకున్న చెల్లి ఇష్టపడి వెళ్ళింది ఈ వే ఆఫ్ థాట్ రాద రాలేదంటారా వాళ్ళకి మేడం అక్కడ మనం లాజిక్స్ ఆలోచించలేం మేడం ఎమోషన్ ఆలోచించాలి లాజిక్స్ ఏంటి అక్కడ మీరు చెప్పింది కరెక్టే సమాజం ఇంత ఇవాల్వ్ అయిపోయింది టెక్నాలజీ ఇంత పెరిగింది మనం కూడా చంద్రమండలంకి వెళ్ళిపోతున్నాం ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతుంది ప్రపంచం అంతా అవునా సైన్స్ అండ్ టెక్నాలజీ ఇంత పెరిగిపోయింది రేపు పొద్దున వాళ్ళు కలిసి ఉంటారు ఉద్యోగాలు చేసుకుంటారు వాళ్ళ కష్టాలు పడబడతారు అనేటువంటి స్థాయి ఆలోచన లాజికల్గా వినడానికి బాగుంటుంది మీరు అన్న సమాజము ఈ సెలబ్రిటీ సొసైటీ ఉంటుంది చూడండి సెలబ్రిటీ పిల్లలు అంటే ఫిల్మ్ యాక్టర్స్ కావచ్చు పాప్ సింగర్స్ కావచ్చు లేకపోతే మనకి స్పోర్ట్స్ స్టార్స్ కావచ్చు వీళ్ళందరూ కూడా ఇంటర్ రిలీజన్ మ్యారేజ్ చేసుకుంటూ అంత పెద్ద చర్చ జరుగుతుంది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంటూ అసలు ఎక్కడ చర్చ జరగదు ఇప్పుడు ఇప్పుడు సెలబ్రిటీస్లో పెళ్లి చేసుకునే వాళ్ళందరూ ఉండి వాళ్ళ పేర్లు వాళ్ళ ప్రాంతాలు తెలుస్తాయి తప్ప వాళ్ళు ఏ క్యాస్ట్ వాళ్ళు అన్నది మీకు సోషల్ మీడియాలో ఎక్కడ చర్చ జరగదు అవును ఏ ప్రాంతం వాళ్ళు తెలుస్తారు ఇప్పుడు పంజాబీ అమ్మాయిని ఇప్పుడు తమిళనాడు అమ్మాయి పెళ్లి చేసుకునే అబ్బాయి ఇట్లాంటివి చర్చ జరుగుతాయి కానీ ఇక్కడ వచ్చేసి ఏమంటుంది ఇది ఒకరి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలోనే ఎక్కువగా ఈ కులం పట్టింపు ఈ మతపరమైనటువంటి భావాల పట్టింపు ఎక్కువగా ఉంటుంది వాళ్ళు ఎప్పుడు ఎదుటి వ్యక్తుల్ని వాళ్ళ చుట్టుపక్కల సమాజాన్ని సంతృప్తిపరుస్తూ బతికేటువంటి సమాజము ఈ మధ్యతరగతి కుటుంబం ఉంటుంది సో ఇటువంటి కుటుంబంలో నేను అందుకే చెప్పాను వాళ్ళు నాయనమ్మ ప్రవోక్ చేసింది ఆ చుట్టుపక్కల స్నేహితులు బంధువులు వాళ్ళ కులం వాళ్ళు వీళ్ళందరూ కూడా సూటిపోటి మాటలు లేదా వాళ్ళని ప్రవోక్ చేసి ప్రిక్ చేసేలాగా మాట్లాడడం వల్ల వీళ్ళకి లోపల అంతర్గతంగా ఎక్కడొక్కడ భావం ఏంటి స్నేహితుడు ఇట్లా చేశాడు నా బెస్ట్ ఫ్రెండ్ ఇట్లా చేశాడు లేదా నాతో ఇన్ని సంవత్సరాలు మనం నమ్మాను ఒక మనిషిని మనం నమ్మినప్పుడు చాలా డీప్గా ఎమోషనల్లీ మనం హర్ట్ అవుతాం మేడం ఊహించని ఏమైనా జరిగినప్పుడు ఫస్ట్ మనకు కోపం రాదు ఏమొస్తుంది బాధ వేస్తుంది ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ ఆ షాక్లో ఏంటి బాధ ఆ బాధ ఎలా తీసుకుంటారు రోజు ఎంత తాగుతారు బాధ మర్చిపోవడానికి అవునా సో స్టాటిస్టికల్గా చెప్పాలంటే ఒక ఒక విషయంలో మీరు గమనించాలి ఏంటంటే ఇందులో వీళ్ళు ఎన్విరాన్మెంటల్ లో వాళ్ళ నాయనమ్మ చుట్టుపక్కల స్నేహితులు బంధువులు వీళ్ళందరితో పాటు ఆ పిల్లవాడికి నవీన్ గౌడకి కూడా డెఫినెట్లీ ఈ కిల్లింగ్ ఇన్స్టింగ్ ఉంది అతనికి పెళ్ళి అయిపోయిన తర్వాత ఎగ్జాక్ట్లీ వీళ్ళ పెళ్ళైన వన్ మంత్ వరకు ఈ బైరి నరేష్ అనే అని వాడితే షీటర్ కింద చెప్తున్నారో అతను వీళ్ళకి రెగ్యులర్గా ఫోన్ చేయడం మొదలెట్టాడు ఓకే అసలు ఈ కృష్ణకి భైరి నరేష్కి వైరం ఉంది అసలు ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగే లేదు అండర్స్టాండింగ్ లేనప్పుడు ఎట్లా వాళ్ళిద్దరి మధ్యలో ఎట్లా కొత్తగా కమ్యూనికేషన్ స్టార్ట్ చేసిన ఎందుకు ఫోన్ చేస్తున్నాడు అన్నప్పుడు ఈ అమ్మాయి చెప్పిందంట సరే ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నాడు కదా ఒకసారి ఫోన్ చేసి మాట్లాడు ఫోన్ ఎత్తి మాట్లాడని చెప్పిందంట అతనికి మాట్లాడడం ఇష్టం లేదు ఇతను బ్యాక్గ్రౌండ్ బాగోలేదు అతను లైఫ్ స్టైల్ బాగోలేదు సో నేను ఎందుకు ఫోన్ చేయాలి అన్న భయంతో ఈయన ఉండే అట్లాంటి వ్యక్తి టూ మంత్స్ నుంచి స్టాటిస్టికల్గా వీళ్ళిద్దరి మధ్యలో ల్యాండ్ సెటిల్మెంట్లని అవన్నీ ఇవన్నీ చేసి కొంచెం వీళ్ళ మధ్యలో ఫైనాన్షియల్ ఎక్స్చేంజెస్ కూడా జరిగినాయి టూ మంత్స్ నుంచి గా రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉన్నారు అన్నప్పుడు వీళ్ళిద్దరు ఐక్యూ ఎంత పూరుందంటే వీళ్ళిద్దరు గమనించలే ఒక స్ట్రాటజీ ఒక స్కెచ్ నడుస్తుంది దీని వెనక అన్న ఆలోచన ఎందుకు రాలే వీళ్ళకి ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు శత్రువులా ఉండేవాడు ఈ పెళ్లి అయిన తర్వాత సడన్ గా ఈయన లైఫ్ లో ఎందుకు ఎంటర్ ఈ బైర్ నరేష్ కి అండ్ మనకి ఈ నవీన్ గౌడకి మధ్యలో ఉండే రిలేషన్ ఫ్రెండ్లీ రిలేషనా లేకపోతే ఒక బాల దగ్గర కూడా ఒక ఎనిమి రిలేషన్ ఏమైనా ఉండొచ్చా అంటే ఈ అమ్మాయే అక్కడ మళ్ళీ అక్కడ కృష్ణకి చెప్పింది ఎందుకు ఫోన్ చేస్తున్నాడో ఒకసారి మాట్లాడితే పోయింది కదా అని చెప్పి ఇక్కడ నవీన్ గౌడ్తో ఒక మంచి ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ ఉండుంటే ఈ అమ్మాయి ఆ అబ్బాయికి వెళ్ళి చెప్పదు కదా కృష్ణకి చెప్పదు కదా నే వెళ్ళి మాట్లాడు అని వీళ్ళిద్దరి మధ్యలో ఏమైనా వైరం ఉందేమో నేను ఇది ఎమోషనల్ ఎట్లా తీసుకుంటారో మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను ఎగ్జాంపుల్ రియల్ ఎక్స్పీరియన్స్ దాన్ని బట్టి ఈ మర్డర్ ఎందుకు జరిగింది అన్నది మీకు అర్థమవుతుంది ఫస్ట్ ఈ కేసులో ఎనాలిసిస్ చేయడానికి ఏమీ లేదు ఎక్కువగా సింపుల్ ఏంటంటే ఫ్యామిలీ ఎమోషనల్ అండ్ ద ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఏదైతే ఉందో ఇద్దరి మధ్యలో అది అది డిస్టర్బ్ అయితే ఒక మనిషి ఎంత బృటల్గా ఆలోచిస్తాడో మీకు ఒక ప్రాక్టికల్ రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ చెప్తాం ఓకే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఏడుగురు స్నేహితులు అంటే ఆల్మోస్ట్ ఫిఫ్త్ సిక్స్త్ స్టాండర్డ్ నుంచి కలిసి చదువుకొని పెరిగిన ఏడుగురు స్నేహితులు ఇంకా ఒకటే కాలనీలో ఒక సొసైటీలో ఉండేవాళ్ళు మా మా ఏరియాలోనే ఏడుగురు స్నేహితుల్లో ఒక స్నేహితుడు చెల్లెల్ని ఇంకొక స్నేహితుడు లవ్ చేశాడు ఆ అమ్మాయి ఇప్పుడు టెన్త్ స్టాండర్డ్ వీళ్ళు వీళ్ళిద్దరు లవ్ చేశారు ఈ విషయం ఎవరు తెలియదు వీళ్ళు రోజు కూర్చుంటారు ఇంట్లో భోజనాలు చేస్తారు పండగలు ఫెస్టివల్స్ అన్ని సెలబ్రేట్ చేసుకుంటారు కాలనీలో జరిగే అన్ని ఫంక్షన్స్ అటెండ్ అవుతారు అంత బాగుంటుంది వన్ ఫైండ్ ఏమైపోయింది ఈ విషయం వాళ్ళ ఇంట్లో తెలిసింది తెలిసిన తర్వాత వాడు ప్రతిఘటించి అమ్మాయిని కొంచెం కట్టుదిట్టం చేశారు ఇంట్లో కట్టుదిట్టం చేసిన తర్వాత కూడా ఈ స్నేహితుల్లో వీళ్ళందరూ హ్యాండ్ ఉంది అని తెలియదు కేవలం ఈ ఏడుగురు స్నేహితుల్లో ఒక స్నేహితుడు మాత్రమే ఈ బుద్ధి కలిగి ఉన్నవాడు అని అందరూ అనుకుంటున్నారు అప్పుడు అప్పుడు ఏమైపోయింది వన్ ఫైండ్ ఈ అమ్మాయి ఎదురు చూస్తుంది ఎందుకంటే ఈ అమ్మాయి మేజర్ అవ్వాలి ఎప్పటికింకా ఎయిటీన్ ఇయర్స్ ట్వంటీ వన్ డేస్ పద్దెనిమిది ఏళ్ళు ఎప్పుడు దాటుతాయా అని ఎదురు చూసి ఎయిటీన్ ఇయర్స్ కరెక్ట్గా ట్వంటీ వన్ డేస్కి ఈ అమ్మాయి ఇంట్లో నుంచి మంచిగా వెళ్ళిపోయింది ఈ అమ్మాయిని తీసుకెళ్ళి స్వతహాగా వాళ్ళ చేతుల్లో దింపింది ఎవరు అంటే వీడి ఇంటి పక్కనే ఉండేటువంటి స్కూల్ టీచర్ చూడండి పద్దెనిమిదేళ్ళ పిల్ల ఇంటర్మీడియట్ ఎయిట్ బ్యాక్లాగ్స్ ఉన్నాయి ఆ పిల్లకి అప్పుడు అంటే ఈ ప్రేమలో పడే వాళ్ళకి చదువులు ఇట్లాంటివి జనరల్గా ఎక్కువ డీవియేషన్ డివియేషన్ ఎక్కువ ఉంటుంది కదా ఈ ఎయిట్ బ్యాక్లాగ్స్ ఉన్న ఈ పిల్ల వెళ్ళి ఆ టీచర్ సపోర్ట్తో వెళ్ళిపోయి ఆర్య సమాజంలో పెళ్లి చేసుకుంది ఆ విషయం వీళ్ళకి తెలియదు అంతా పెళ్లి జరిగింది పెళ్లి జరిగినంత వాళ్ళు ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ డేస్ వాళ్ళు అప్స్కాండింగ్ అయిపోయారు వాళ్ళు ఏడుగురు స్నేహితులు ఓకే ఇందులో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే వీళ్ళు ఎలోప్మెంట్ జరిగిన ఎగ్జాక్ట్లీ థర్డ్ డే ఆర్ ఫోర్త్ డే ఆ ఇద్దరు లేచిపోయిన అమ్మాయికి ఇద్దరు అన్న అన్నలున్నారు ఆ రెండో బ్రదర్ ఏం ప్లాన్ చేశాడంటే ఆయన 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 ఫ్రెండ్స్ తెలుస్తుంది కదా ఇట్లా జరిగిందనగానే ఆయన ఫ్రెండ్స్ కూడా అంత మాజీ నక్సలైట్లు బ్యాచ్ ఈ బ్యాచ్ మొత్తం ఉండే క్రిమినల్స్ రౌడీ రౌడీషీటర్లు అందరూ ఉండే ఎందుకంటే చదువుకున్న కాలేజ్ అట్లాంటిది ఆ ఎన్విరాన్మెంట్ ఎట్లాంటిది సో వాళ్ళందరూ కూడా ఏం ప్లాన్ చేశారు వీడిని ఓదార్చడానికి వచ్చి వీడు బాధ చూడలేక అదే మనం వాళ్ళు లేరు కదా ఇంట్లో వాళ్ళని వేద్దామని ప్లాన్ చేశారు ఒక అంబాసిడర్ కార్లో ఫుల్ ఆఫ్ ఎక్విప్మెంట్ ఆయుధాలతో వచ్చి రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చి మార్నింగ్ ఫైవ్ వరకు ఉన్నారు ఆ రోజు జరిగిన ఒక ట్విస్ట్ ఏంటంటే వీళ్ళ గ్రూప్లో ఇలా జరుగుతుంది ప్లాన్ అని తెలిసి అప్పట్లో తిలకన ఒక అడ్వకేట్ ఉండేవాడు ఒక లాయర్ ఓకే మంచి ప్రాక్టీసింగ్ లాయరు మంచి సోషల్ అంటే సోషలాజికల్ ఇవన్నీ అంటే అవేర్నెస్ ఉన్నవాడు సామాజిక బాధ్యత ఇట్లాంటివి చాలా చురుగ్గా ఉండేవాడు యాక్టివిటీస్లో అతను ఈ పిల్లవాడిని తీసుకెళ్ళి రోజు ఐదు ఆరు గంటలు బ్రెయిన్ వాష్ చేశాడు మీరు కనుక ఈ పని చేస్తే ఇప్పుడు ఇంట్లో వీళ్ళందరూ లేచి వెళ్ళిపోయారు అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయారు ఇంట్లో తల్లిదండ్రులు ఉంటారు కదా ఇంటికి ఇద్దరిని చంపుదామని ప్లాన్ చేశారు వాళ్ళు వచ్చే లోపల వీళ్ళు సవాల్ చూడాలి వాళ్ళు అని అంత కసి వచ్చేసింది ఎందుకు వచ్చింది ఆ కసి అంటే ఏంటి ఈ ఏడుగురు పేరెంట్స్ ని కూడా ఈ ఏడుగురు ఫ్రెండ్స్ పేరెంట్స్ ని కూడా చంపేద్దాం అని అంటే ఏడుగురులో ఇదని కూడా ఒకటి కదా అంటే ఆరుగురు ఆరుగురు అప్స్కాండింగ్ కదా ఆరుగురు అప్స్కాండింగ్ అమ్మాయి అప్స్కాండింగ్ అందులో చివరికి మీరు నమ్మరు ఆ మాజీ నక్సలైట్ ఎవరైతే ఉన్నాడో గవర్నమెంట్ కి సరెండర్ కాలేజ్ లో చదువుకునే అతను ఇతను క్లాస్మేట్ వీళ్ళ సెకండ్ బ్రదర్ క్లాస్మేట్ అతనైతే ఏకంగా ఈ హ్యాండ్ గన్ అనేటి బాంబ్స్ కూడా తెచ్చాడట విన్నదా ఇది ఈ మొత్తం ఈ యొక్క వాతావరణాన్ని మొత్తం కొలాప్స్ చేసినటువంటి వ్యక్తి ఎవరు ఆ అడ్వకేట్ తిలక్ ఇవాళ కూడా ఆయన ఎక్కడ ఉన్నాడు కానీ ఆయన చెప్పాలి అంటే వీళ్ళు ప్లాన్ ఏం చేశారంటే స్నేహం చేస్తే ఎలా ఉంటుంది అదే స్నేహితులు బ్యాక్ స్టాపింగ్ చేస్తే అదే స్నేహితులు ఎలా ఉంటారు అన్నది కూడా ఎగ్జాంపుల్ చూపించాలని వీళ్ళు స్నేహితులు ఫిక్స్ అయ్యారు కానీ దాన్ని ఆయన కన్విన్స్ చేసి మీకు మంచి ఫ్యూచర్ ఉంది మీకు భవిష్యత్తు ఉంది ఆ అమ్మాయి తను ఇష్టపూర్వకంగా వెళ్ళింది వాళ్ళు కిడ్నాప్ చేస్తే మనం చేద్దాం రేపు వచ్చాక చూద్దాం కిడ్నాప్ చేయలేదు స్వతహాగా ఆమె ఇంట్రెస్ట్తో వెళ్ళిపోయింది ఆమె వెళ్ళిపోయినప్పుడు మీరు ఏం చేస్తారు తప్పు పిల్లవాడిది ఏమవుతుంది అమ్మాయిది కదా తప్పు అమ్మాయి కదా వాళ్ళని ప్రభుత్వం చేసింది అమ్మాయి కదా వాళ్ళతో పాటు వెళ్ళింది ముక్కుమోహన్ తెలియని వాళ్ళు ఆరుగురితో కలిసి వేరే రాష్ట్రంకి వెళ్ళిపోయిందామే సో అప్పుడు ఆ అట్మాస్ఫియర్ని చల్లది చ చల్లబడ్డానికి కారణం అనేటువంటి అడ్వకేట్ ఒకవేళ అప్పుడు లేకపోయింటే ఇవాళ ఆ ఫ్యామిలీ మొత్తం ఎలా ఉండుండేదో ఇమాజిన్ చేయండి సో ఇందులో చూసే కోణం ఒకటే ఉంటుంది మేడం నైంటీ పర్సెంట్ నవీన్ గౌడ కేసులో స్నేహితుడు చేసినటువంటి వెన్నుపోటు తనమే ఉంటుంది తప్ప మనోభావాలు దెబ్బతిన నేను చాలా సూటిగా చెప్తున్నాను అందులో నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ నేను ఒక స్నేహితుడిని నమ్మితే వాడు నా చెల్లెతో ఇట్లా చేశాడు నిజంగా చెప్పండి మీ మీరు ఒక స్నేహితుడు అన్నప్పుడు మీ ఇంట్లో ఆడపిల్లని నేను ఎట్లా చూస్తాను సిస్టర్ లాగానే చూస్తా ఒక స్నేహితుడు చెల్లెలు ఏమా ఒక స్నేహితుడు చెల్లెలు నాకు చెల్లెలే అవుతుంది ఒక స్నేహితుడు అక్క నాకు అక్క అవుతుంది జనరల్ జనరల్గా సొసైటీలో అందరూ అట్లే ఉంటారు అన్న అని పిలుస్తారు పరిచయం చేసిన రెండో రోజు నుంచి అన్న అని పిలుస్తారు కానీ ఇక్కడ ఏమైపోయిందంటే వీళ్ళకి ఇతనికి స్నేహితుడితో ఈగో ప్రాబ్లమ్స్ లేవు యాజ్ అ ఫ్రెండ్ అవుట్ సైడ్ తనకి ఇగో ప్రాబ్లమ్స్ లేవు క్యాస్ట్ డిస్క్రిమినేషన్ లేదు కానీ ఎక్కడ ప్రాబ్లం వచ్చింది అది తన కుటుంబం పరువు ప్రతిష్టలకు వచ్చేటప్పటికీ అక్కడికి అది ప్రాబ్లం వచ్చింది కానీ అతను మర్డర్ చేయడానికి కారణం మాత్రం ఈ కులము కులం యొక్క ఆధిపత్యము కులం యొక్క ఆత్మనూన్యత వాళ్ళ వాళ్ళ స్థాయి ఇది కాదు మేడం నైంటీ పర్సెంట్ ఒక స్నేహితుడితో మనం స్నేహం చేసి ఆ స్నేహితుడి గుడ్డిగా సరే మనం ఇంట్లో లేనప్పుడు కూడా ఆ స్నేహితుడి ఇంటికి వెళ్ళి కుటుంబ సభ్యులతో మాట్లాడి భోజనం చేసే స్థాయికి మనం ఒక వ్యక్తిని నమ్మినప్పుడు అంతే ఈక్వల్ గా మీకు యూటర్న్ తీసుకునే ఎమోషన్స్ కూడా ఉంటాయి అక్కడ ఓన్లీ మీరు ఎమోషనల్ యాంగిల్ మాత్రమే చూడండి నేను చెప్పా కదా నేను ఇరవై ఏళ్ల కింద చూసిన కేసులో ఆ రెండో బ్రదర్ ఎవరైతే ఉన్నాడు అమ్మాయికి అతను ఈ రోజు కూడా వాళ్ళని అవాయిడ్ చేస్తాడు ఈ రోజు కూడా వాళ్ళని కలవాడు వాళ్ళున్న సమాజం అభెండన్ చేసాడు ఈ రోజు వరకు అతను ఆ అమ్మాయిని చూడలేదు మీరు నమ్ముతారా మిగతా కుటుంబ సభ్యులంతా కలిసిపోయారు పేరెంట్స్ కలిసిపోయారు వాళ్ళ ఎల్డర్ బ్రదర్ కలిసిపోయారు వాళ్ళు వాళ్ళ కుటుంబాలు వాళ్ళ వాళ్ళ ఫంక్షన్స్ గెట్ గెట్టుగెదర్స్ అంతా బాగుంటాయి కానీ ఈ రోజు వరకు కూడా వాళ్ళ యంగర్ బ్రదర్ ఆయనతో కలవలేదు ఇంకొక టిస్ట్ కూడా ఏంటంటే ఆమె పెళ్ళేప్పుడు ఎయిట్ బ్యాక్లాగ్స్ ఉన్నాయని చెప్పా కదా కూడా ఆమె ఎయిట్ బ్యాక్ బ్యాక్లాగ్సే ఉన్నాయి సో నా లాజిక్ ఏంటో తెలుసా మేడం ఇలాంటి వాళ్ళకి రేపు పొద్దున్న పిల్లలు పుడతాయి సపోజ్ వీళ్ళు పెద్ద వీళ్ళు ఉన్నతమైన స్థాయికి వచ్చారు చాలా గొప్ప స్థాయికి వచ్చారు అనుకుందాం కాసేపు వాళ్ళ పిల్లలు అడుగుతారబ్బా కెమెరామెన్ మీకు కూడా అడుగుతున్నాను వాళ్ళ పిల్లలు అడుగుతారు డాడీ మీరు పెళ్ళి ఎలా చేసుకున్నారు మీ పెళ్ళిలో మీ ఇద్దరు ఎవరు ఎవరిని ప్రపోజ్ చేశారు మీ స్నేహితులందరూ మీ పెళ్ళిళ్ళు చేశారు కదా మీరు చెప్పండి మీద ఎంత ఆదర్శపూర్వకమైన ప్రేమ వివాహం అడిగితే ఏం చెప్తారండి నేను ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను రోజు అక్కడ ఏళ్ళ తరబడి అక్కడ రోజు ఉన్నా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా నన్ను కొడుకులాగా చూశారు నేను ఈ ఘనకార్యం చేశానని చెప్తాడా కొంత కొడుకు చెప్పమని చూద్దాం ఇలాంటి దౌర్భాగ్యం లేని నిజంగా స్నేహం పేరు మీద స్నేహితులు ఇంటికి వెళ్ళి స్నేహితుల పరువు ప్రతిష్టలు రోడ్డు మీద పెట్టి వాళ్ళ కుటుంబం రోడ్డు మీద నుంచి వెళ్ళిపోయి పారిపోయేలాగా నేను చెప్పిన కేసులో మూడో రోజు వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు ఆ లొకాలిటీని ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో నేను చెప్పిన కేసులో మూడో రోజే వాళ్ళ పదేళ్ల నుంచి ఉన్న ఇంట్లో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు పదేళ్ల తర్వాత కూడా జనాలు కలిస్తే మీ చెల్లెలు ఎట్లుందని అడుగుతారంట వీళ్ళని అడగరు వీళ్ళు ఎలా ఉన్నారు వీళ్ళు ఏం చేస్తున్నారు అడగరు సొసైటీ కమ్యూనిటీ ఫంక్షన్స్కి గెట్టుగెదర్కి ఆ ఇంట్లో కుటుంబ సభ్యులు వెళ్ళినప్పుడు వీళ్ళు ఎలా చూస్తారు ఇది మనము వదలని అంటే మన నీడలాగా ఉంటుంది మేడం ఈ అవమానం కానీ ఇది వ్యక్తిగతంగా ఉండకపోవచ్చు సరే ఫోన్లే మా చెల్లెలు ఎక్కడో హ్యాపీగా ఉంది మా బావలాగా యాక్సెప్ట్ చేయకపోయినా ఓకే వాడు హ్యాపీగా ఉన్నాడు వాళ్ళు హ్యాపీగా ఉండాలి అనుకునే ఒక సాక్రిఫైసింగ్ ఫీలింగ్ కూడా లోపల ఉంటుంది ప్రేమ ఉంది కాబట్టి అంటే కానీ నిజంగా చెప్పండి ఈ చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ దాన్ని మనం నాగ సాధువులు అగోరి స్థాయికి వెళ్ళి మెడిటేషన్ చేస్తే కూడా బహుశా లేదో నాకు తెలియదు బట్ చెప్తున్నా ఈ ని మాత్రము ఇది చాలా క్షుణ్ణంగా లోప లోతుగా ఆలోచిస్తే కేవలం స్నేహితుల భావోద్వేగాలు మోసపూరితమైనటువంటి స్నేహము ఆ అమ్మాయి కూడా ఒక విషయం చెప్పింది చూసారా మీరు చాలా ఇంపార్టెంట్ విషయాలు నడిపింది మీరు గమనించారో లేదు అతనే ఈ అమ్మాయిని ప్రపోజ్ చేశాడు ఫస్ట్ కృష్ణ యాజ్ ప్రపోజ్డ్ భార్గవి సో భార్గవి టుక్ సమ్ టైం ఒక నెల రోజులు రెండు నెలలు టైం తీసుకుని ఆ తర్వాత ఎస్ చెప్పింది ఆమె ఇక్కడ ఒకటి చెప్పండి మేడం మీ ఇంటికి ఒక స్నేహితుడు వస్తున్నాడు అతను ప్రపోజ్ చేసేటప్పుడు ఆ ప్రపోజ్ చేసే దాని వెనక నేను ఎవరింటికి వెళ్తున్నాను నేను ఎవరి చెల్లెల్ని ప్రపోజ్ చేస్తున్నాను ఈ అమ్మాయి నాకు ఎంత పరిచయం అయింది only because of a friend am i right only because of a friend you have stepped into the somebody's house you started maintaining a good relation without any intention or with an intention there was an intention behind going to naveen's navin's Gowda's house regularly there was more powerful emotion than the intimacy loyalty integrity of friendship సో ఈ కృష్ణ అనే వ్యక్తికి స్ట్రాంగ్ ఎమోషన్ మన ఇప్పుడు ఎలా అయితే నవీన్ గౌడలో కిల్లింగ్ ఇన్స్టింక్ట్ ఉందని అనుకున్నామో కృష్ణ అనే వ్యక్తికి కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి స్ట్రాంగ్ ఎమోషన్ ఏంటి అమ్మాయి భార్గవియే సో అలాంటప్పుడు నువ్వు అక్కడే నీ ఇంటిగ్రిటీ పోయింది కదా నీ ఎథిక్స్ పోయినాయి కదా ఫ్రెండ్షిప్ ఎథిక్స్ పోయినాయి కదా పోయినాయి కదా చెప్పండి పోయినాయి పోయినాయి ఆ అమ్మాయి వయస్ ఎంత ఇప్పటివరకు నాకు తెలియదు కానీ ఆమె చూస్తే నాకు తెలిసి చాలా అర్లీ యంగ్ ఏజ్లో ఉన్నట్టుంది రీసెంట్గా ఆమె మేజర్ అయిందని కూడా నాకు అనిపిస్తుంది ఆమె ఆమె వీడియో చూస్తే నాకు అనిపిస్తుంది ఆమె హార్డ్లీ ఒక ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ ఉండొచ్చు కృష్ణాకి థర్టీ ఇయర్స్ అని మీడియాలో చెప్పారు ఎంతవరకు వాస్తవమో తెలియదు అతని కూడా మంచి రిజర్వేషన్ స్కోప్ ఉంది మంచి జాబ్ చేసుకోవచ్చు అట్లాంటిది ఒక రౌడీ షీటర్తో సెటిల్మెంట్స్ ఎందుకు చేస్తున్నాడు ఒక అటెంప్ట్ మర్డర్ కేసులో ఎందుకు ఉన్నాడు అతని ప్రొఫైల్ ఏంటి లైఫ్ స్టైల్ ఏంటి అన్నది కూడా అది మనం పబ్లిక్ వదిలేసేయాల్సిన విషయం అది నిజంగా చెప్పండి ఆ అమ్మాయి ఇచ్చిన స్టేట్మెంట్ కూడా చూడండి రెండు స్టేట్మెంట్స్ ఇచ్చింది అతను అతను ప్రపోజ్ చేశాడు ఒకటి రెండోది జర్నలిస్ట్ అడిగాడు ఆమె క్వశ్చన్ ఏంటి ఆమె హ్యాండ్ మీద అన్ని కట్ మార్క్స్ ఉన్నాయి కట్ మార్క్స్ ఉన్నాయి అడిగాడు మీరు చూడండి నిన్న నిన్న ఇంటర్వ్యూ చేశారు ఒక ఛానల్ వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తే అమ్మ అమ్మాయి ఏం చెప్పింది ఇద్దరం ఎప్పుడన్నా ఈగో ప్రాబ్లమ్స్ వచ్చి మాట్లాడుకొని మాట్లాడుకునే సందర్భంలో నేను అట్లా కట్ చేసుకుంటాను ఆయన కూడా అట్లా కట్ చేసుకునే సందర్భాలనే మీరు చెప్పండి మేడం యాజ్ అ ఉమెన్ చెప్పండి మీరు ఎప్పుడు ఏ సందర్భంలో కట్ చేసుకుంటారు మీరు వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ కటింగ్ యువర్ హ్యాండ్ సూసైడల్ థాట్ అది ఇట్స్ ఇట్స్ సూసైడల్ థాట్ సైకాలజిస్ట్ నేను చెప్తున్నా కదా మా దగ్గరికి చాలా మంది డిప్రెషన్ కేసులు వచ్చినప్పుడు వాళ్ళతో మాటల్లో మాటల్లో మేము చూసేది కూడా అదే వీళ్ళు ఏమన్నా ఎప్పుడన్నా అట్లా హ్యాండ్ కట్ చేసుకున్నారా ఆ డ్రగ్ అడిక్ట్స్ అయితే వాళ్ళకి ఇట్లా మీకు ఇంజెక్షన్ ఇల్ చేసినటువంటి హోల్స్ ఉంటాయి ఇట్లా మచ్చలు ఉంటాయి వాళ్ళకి సో అవి మేము మాటల్లో వాళ్ళు చెప్పకుండా వాళ్ళు అబద్ధం చెప్పుకున్న అది గ్రహిస్తాం ఆ అమ్మాయి మీద హ్యాండ్ కట్స్ ఉన్నాయి ఉన్నాయి అవన్నీ రెండోది ఆ అమ్మాయి ఇంక కొత్త విషయం ఏం చెప్పిందంటే నేను ఇప్పుడు చదువుకుంటాను ఉద్యోగం చేస్తాను మళ్ళీ గ్రాడ్యుయేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఉద్యోగం చేసి మామగారిని పోషిస్తానని చెప్పింది ఒకసారి ఆలోచించండి ఇప్పుడు చదువుకునే వయస్సు అన్నప్పుడు ఆమె చేసినది ఎంతవరకు ఆమెకి ఆమె కోణంలో కరెక్ట్ ఎమోషనల్లీ షీఈ్ రైట్ ఎమోషనల్లీ షీ లవ్డ్ సమ్వన్ షీ మ్యారీడ్ సమ్వన్ షీ ఈజ్ బీయింగ్ విత్ హ్యాపీ విత్ కృష్ణ దట్స్ ట్రూ బట్ వెన్ ఇట్ కమ్స్ టు ద సర్వైవల్ ఎకానమీ అండ్ బీయింగ్ యువర్ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ బీయింగ్ యాజ్ అ ఫైనాన్షియల్ ఇండిపెండెంట్ పర్సన్ స్టిల్ షీఈ్ స్ట్రగ్లింగ్ షీఈ్ ఇన్ ద అన్ఫ్యూజ్ స్టేట్ ఇప్పుడు అతను చనిపోయాడు షెల్టర్ లేదు ఈ ఒక ఒక హస్బెండ్ అనేవాడు మాట్లాడకపోతేనే ఆమె కట్ చేసుకొని బాగా బాధపడిన సందర్భంలో ఇప్పుడు హస్బెండ్ అనేవాడు చనిపోయాడు మనిషిని ఎక్కువగా బాధ పెట్టేది వాస్తవం కాదండి ఏంటి గత స్మృతులు భావోద్వే నేను ఇరవై ఏళ్ళ కింద తిలక్ అడ్వై తిలక్ అడ్వకేట్ ఎగ్జాంపుల్ చెప్పానంటే అది మేము మా కళ్ళ ముందు ఎలా ఎలా నలిగి ఉంటుందో మీరు ఊహించండి ఆ చిన్న ఏజ్లో మాకు ఇప్పుడు ఈ అమ్మాయి వితౌట్ ఎనీ ఫిజికల్ ఎమోషనల్ సపోర్ట్ కెన్ షీ బీ ఏబుల్ టు సర్వైవ్ విత్ దట్ విత్ దట్ మైండ్ సెట్ అండ్ విత్ దట్ ఎమోషన్ సెకండ్ ఆస్పెక్ట్ ఏంటంటే ఈ అమ్మాయికి న్యాయం జరగాలి రేపు పొద్దున అంటే భర్తని చంపిన వాళ్ళకి చట్టపరంగా శిక్ష పడాలి రేపు వాళ్ళు కూడా ఈ ఇప్పుడు వీళ్ళు పెళ్లి చేసుకుని ఎట్లయితే ఇంటి ముందు తిరుగుతున్నారు రేపు పొద్దున వాళ్ళు అన్నదమ్ములు కూడా కోర్టులో కేసు నడుస్తుంటుంది అవన్నీ నడుస్తుంటే రేపు పొద్దున సాక్ష్యాలు ఆధారాలు ఎన్నో కేసులు కొట్టి వేస్తారు కూడా అవునా కదా రేపు పొద్దున ఈ అనుకున్న కోణంలో సామాజిక న్యాయం జరగలేదు అనుకుందాం అనుకోండి అప్పుడు ఈ అమ్మ ఏం చేస్తుంది ఒకటి మూడో విషయం ఆమె ఏం చెప్పిందంటే ట్రోలింగ్ చేస్తున్నారమ్మా నీ మీద చాలా మంది విమర్శిస్తున్నారు నేను నీది కూడా తప్పుంది రేపు ఎల్లుండ మర్చిపోయి నువ్వు వెళ్ళి ఇంకోటి పెళ్లి చేసుకుంటావు బకరాయది కృష్ణ అని అనే కోణంలో కూడా జర్నలిస్ట్ క్వశ్చన్ అడిగాడు అప్పుడు ఆమె ఏం చెప్పింది ఇట్లా ట్రోలింగ్ చేసేటోళ్ళందరూ నేను ఏం చెప్తున్నా అంటే నాకు నాకు ఏదో ఒకటి చేసుకోవాలనిపిస్తుంది ఏదో ఒకటి చేసుకోవాలనిపిస్తుంది అంటే అర్థమేందా ఆల్రెడీ నేను బాధలో ఉన్నాను నాకు ఏదో ఒకటి చేసుకోవాలనిపిస్తుంది అంటే ఒక అమ్మాయి చెప్పిందంటే అర్థం ఏంటి సూసైడికల్ ఉన్నట్టు సో అప్పుడు ఆ అమ్మాయి చెప్పింది థాట్స్ చూడండి ఆ ఎమోషన్స్ ఎట్లా చెప్పిందో మీరు ఇట్లా ట్రోల్ చేస్తే నేను నిజంగానే చేసుకుంటానేమో సో నా యాజ్ అ సైకాలజిస్ట్గా నా స్ట్రైట్ లైన్ పాయింట్ ఏంటంటే ఆ అమ్మాయికి డిఫాల్ట్ చాలా ఇన్మెచ్యూర్డ్ స్టేజ్లోనే వాళ్ళు పెళ్లి చేసుకున్నారు దిట్ ఇస్ అ వెరీ రాంగ్ డెసిజన్ ఇంటర్ ఇంటర్కాస్ట్ ఈజ్ నాట్ ఎ రాంగ్ డెసిషన్ ఈవెన్ ఇఫ్ షీ మ్యారీస్ ఇంటర్ రిలీజన్ ఆల్సో ఐ డోంట్ పుట్ మై ఫింగర్స్ ఇన్ టు దయర్ పర్సనల్ లైఫ్ బట్ నువ్వు చిన్న వయసులో నీ ఏ అవగాహనతో చేసుకున్నావు ఓకే ఏ అవగాహనతో చేసుకున్నావు ఒకవేళ పెళ్లి చేసుకున్నావు దూరం ఎక్కడన్నా పోయి ఉండొచ్చు కదా ఆ ఫ్యామిలీ అట్మాస్ఫియర్ అతను ఆల్రెడీ లో దొరుకుతాడు నవీన్ కూడా ఆయనకంటూ ఒక లోకల్ ఫాలోయింగ్ ఉంది నెట్వర్క్ ఉంది అతనికి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అతనికి పెద్ద లీడర్ అవ్వాలన్న ఆశ కూడా ఉంది సో ఇదే నవీన్ రేపు పొద్దున ఏం చేయగలడు అనే చిన్న ఆంటిసిపేషన్ లేదు పోయి పోయి నరేష్ అనే ఒక రౌడీ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తితోని ఇతను రెగ్యులర్గా కలవడం ఆల్మోస్ట్ ఎవ్రీడే త్రీ టైమ్స్ ఫోన్ చేసి పెళ్ళికి ముందు శత్రువులా ఉండేవాళ్ళు పెళ్లి అయిన వన్ మంత్కి వీళ్ళ వీళ్ళు ఎప్పుడైతే పోలీస్ స్టేషన్లో సరెండర్ ఇంటికి వచ్చారో అప్పటి నుంచి అతను రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉన్నాడు ఒక ఒక పథకం ప్రకారమే చేశారు ఇది ప్రీప్లాండ్ మన పక్క పక్క పథకం ప్రకారం చేశారు ఈ పథకం ప్రకారం చేసిన దాని వెనక ఏ రోజైతే ఆ అమ్మాయి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందో ఆ రోజు నుంచే వాళ్ళ మైండ్లో ఆ బర్నింగ్ థాట్ ఉంది కేవలం నాయనమ్మ చెప్పింది కదా అని చెప్పి నాయనమ్మకి తీసుకెళ్లి బాడీ చూపించాడు అది ఓకే ఎందుకు అది వాళ్ళ కుటుంబ సమస్య అది వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఎలా పెరిగారు వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఎట్లా పెంచారు వాళ్ళు చాలామంది చూడండి కూడా మీకు పల్లెటూర్లలో ఈ గ్రాండ్ పేరెంట్స్ ఇన్ఫ్లుయెన్స్ మీద ఉండే గ్రాండ్ చిల్డ్రన్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉంటారు చాలా అంటే వాళ్ళు చెప్పిందే శాసనం ఆ ఊర్లో గ్రాండ్ మదర్ కావచ్చు గ్రాండ్ ఫాదర్ కావచ్చు నేను చాలా మందిని చూశాను కుటుంబంలో వాళ్ళకు చెప్పకుండా ఏ శుభకార్యం చేయరు వాళ్ళకి పర్మిషన్ లేకుండా ఏం చేయరు అది బిజినెస్ కావచ్చు ఫ్యామిలీ ఫంక్షన్స్ కావచ్చు ఏది కావచ్చు ప్రాపర్టీ బయింగ్ కూడా వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ పర్మిషన్ లేదే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేదా చేయరు అంటే ఈ ఇంత టెక్నాలజీ ఇంత డెవలప్మెంట్ ఉన్నా కానీ వాళ్ళ కొన్ని ఆచారాలు పట్టుదలలు ఉంటాయి చూడండి వాటికి వీళ్ళు బాండెడ్ అంటారు వీళ్ళ మైండ్ ఉంటారు వాళ్ళు సో అలాంటి సమాజంలో నుంచి వచ్చిన అమ్మాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమెకి తన కుటుంబ పరిస్థితి ఏందో తెలియదు తన కుటుంబ సభ్యులు ఒకవేళ పెళ్లి చేసుకుని ఇలా వెళ్ళిపోతే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు ఆమె ఎంతవరకు మీడియా ముందు ఏం మాట్లాడుతుందంటే నాకు నచ్చిండు నేను చేసుకుంటున్నా నాకు నచ్చిండు నేను ఇద్దరం బాగున్నాం మంచిగా చూసుకుంటుండు ఇవే చెప్తుంది ఈ లౌకికంగా ప్రాపంచికంగా అంటే కులపరమైనటువంటి విషయాలు ఏంటి మన దేశంలో కులం మొత్తం ఉన్నంత చాదస్త భావాలు వేరేదాన్ని దేనిమే ఉండవు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆస్వాదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్